Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఈరోజు మీ అందరికీ ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పేసి ఒక చిన్న బిజినెస్ గురించి నేను మాట్లాడదాం అనుకున్నా. చిన్న చిరు వ్యాపారం అనమాట, అందరూ చేసుకోవచ్చు. దాని మీద ఏంటంటే కొంచెం లాభాలు బాగానే ఉంటాయి, కష్టం కూడా అలాగే ఉంటుంది. ఆ వీడియో చేద్దామని చెప్పేసి నేను చాలా వరకు పొద్దునుంచి తహతహలాడుతున్నాను. నాకు 2 రోజుల నుంచి ఒంట్లో బాగాలేదు. అంటే ఇప్పుడు మీతో మాట్లాడడానికి కూడా కొంచెం కష్టంగా ఉంది. అందుకనే వీడియో నెక్స్ట్ అంటే పోస్ట్ పోన్ చేశా. ఆ వీడియో చేయడానికి కొంచెం నా ఆరోగ్యం ప్రాబ్లంగా ఉంది. ఆరోగ్యమే మహాభాగ్యం అని మీకు చెప్తున్నాను, నా ఆరోగ్యమే బాగాలేదు ఫ్రెండ్స్. మరి ఆ వీడియో డైలీ 1000 రూపాయల నుంచి ఇంకెంతైనా సంపాదించుకోవచ్చు అనే వీడియో కోసం నేను కొంచెం అన్ని రెడీ చేసుకున్నాను. ఆ వీడియో చేయడానికి ఏంటంటే నా ఆరోగ్యం సరిగ్గా లేదని చెప్పి మీతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే నాకు జలుబు ప్లస్ తలకాయ నొప్పిగా కొంచెం ఎడం కంట్లోంచి కంట్లో నీరు కూడా కారుతూ ఉంటుంది. చాలా ఇబ్బంది పడుతున్నాను. ముక్కు కూడా చాలా మంటగా ఉంది. అయితే ట్యాబ్లెట్స్ ఇప్పుడు అయితే వేయలేదు, కొంచెం ఆయుర్వేద అంటే మెడిసిన్ లాగా కొంచెం ప్రకృతి వైద్యం చేసుకున్నాను, పర్వాలేదు కొంచెం. అయితే <clears throat> voice కొంచెం ఏం రావట్లేదు, కొంచెం ఇబ్బందిగానే ఉంది, ఏదో ముక్కు పట్టేసుకున్నట్టుగా ఉంది. అంటే ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజుకి ఈ వీడియో నేను చెయ్యాలి అసలు వాస్తవంగా, కానీ మాట్లాడే పొజిషన్ లేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది మీ అందరికీ. అందుకనే ఈ విషయం తెలపడం కోసం ఈ చిన్న వీడియో మీకోసం చేస్తున్నాను, అర్థం చేసుకోండి. ఎవరైనా సరే డైలీ ఒక 1000 రూపాయల నుంచి పైన రావచ్చు, 1000 పైనే వస్తాయండి. అలాంటి వీడియో ఆరోగ్యమే మహాభాగ్యం మీద ఒక చిన్న వీడియో చేయడానికి నేను రెడీ చేసుకొని ఉన్నాను. కానీ కొన్ని పాత షార్ట్స్ నేను తీసుకొని ఉన్నవి నిన్న మొన్న పోస్ట్ చేశానండి. అంటే కొంచెం ముందుగా అప్డేట్ అవుదామని చెప్పేసి అలా చేసి ఉంచుకుంటాను. అలా షార్ట్స్ నేను పంపించాను. మీరందరూ కొంచెం నాతో సహకరించాల్సిందిగా మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్, మన ఫ్రెండ్స్ ఎవరైనా సరే అర్థం చేసుకొని ఈ వీడియోని మీరు చేయాల్సింది. ఫ్రెండ్స్, కొంచెం వీడియో చేయడం కూడా ఇబ్బందిగానే ఉంది. వాతావరణం కూడా బయట బాగా వర్షం వస్తుంది. కొంచెం నన్ను ఏమి మీరు తిట్టుకోకుండా నన్ను అర్థం చేసుకొని మీకు మంచి వీడియో నేను మంచి వాయిస్తో మీకు చేసి ఇవ్వగలను. అంటే ఇది అందరికీ ఉపయోగపడేదే. అంటే చిన్న చిన్న వృత్తులు చేసుకునే వారైనా, సైడ్ బిజినెస్గా చేసుకునే వారు ఎవరైనా సరే, లేదు నేను అదే వ్యాపారం చేసుకుంటానన్నా కూడా వాళ్ళకు కూడా ఉపయోగపడిద్ది. దాని గురించి అన్నీ నేను రెడీ చేస్తున్నాను. మీతో మాట్లాడుతున్నాను పేరే కానీ నాకు ఒక తలనొప్పి, అవి ముక్కు పట్టేసేసి ముక్కు బాగా మంటగా ఉందండి, అర్థం చేసుకోండి. వాయిస్ గట్టిగా ఇవ్వలేకపోతున్నాను. నా ఆరోగ్యం కుదిరిన తర్వాత, అంటే కుదుట పడిన తర్వాత మీకు మళ్ళీ ఆ మంచి వీడియోని ఆరోగ్యమే మహాభాగ్యము అనే వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. డైలీ 1000 రూపాయలు పైన సంపాదించుకోవచ్చు. కొంచెం రిస్కీ కూడా ఉంటుంది. దాని గురించి కొంచెం మీరు వెయిట్ చేస్తే నేను ఆ వీడియోని నా ఆరోగ్యం బాగున్న తర్వాత ఆరోగ్యమే మహాభాగ్యం అనే వీడియోని మీకోసం నేను చేసి మీ ముందు ఉంచుతానండి. అందరికీ ధన్యవాదాలు. అర్థం చేసుకోండి, నా ఆరోగ్యం కొంచెం బాగలేదు, పరిస్థితి కొంచెం ఇబ్బందిగానే ఉంది. అందుకు మీరు చింతించకుండా నన్ను అర్థం చేసుకొని ఈ వీడియోని మీరు చూసి నాకు చిన్న కామెంట్ పెట్టండి. నేను ఎప్పుడు చేస్తానంటే నా ఆరోగ్యం కుదుట పడిన తర్వాత మీకు వీడియో చేసి మీకు మంచి అప్లోడ్గా, అంటే మంచి వీడియోగా చేసి మీకు ఇవ్వగలను. ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మన వాళ్ళు ఎవరైనా సరే అర్థం చేసుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీకు కృతజ్ఞతుణ్ణి. మరి ఈ వీడియో ఇలా చేసినందుకు, అంటే చేయొచ్చో లేదో నాకైతే తెలియదు, చేసి మీకు కొంచెం అంటే ఇంప్రూవ్మెంట్గా ఉంటుంది. అంటే మీకు కొంచెం ఈరోజు ఏదో ఒక వీడియో వస్తుందని చెప్పి మీరు ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. అందుకోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. కొంచెం నా ఆరోగ్యం కుదుట పడిన తర్వాత మీకు మంచి వీడియో నేను అందిస్తానని చెప్పి నా మనవి. ఓకేనా ఫ్రెండ్స్, నా ఆరోగ్యం కుదుట పడిన తర్వాత మీ అందరికీ మంచి వీడియోను చేసి చూపిస్తాను. Thank you, thank you for watching. Thank you. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you, thank you for watching. Thank you.